నమస్తే అండి. ఈరోజు నేను 52వ వార్డుకి వచ్చాను. అంటే గల్లా మాధవి గారి నియోజకవర్గంలో, వెస్ట్ నియోజకవర్గంలో ఉన్న 52వ వార్డుకి డోర్ టు డోర్ క్యాంపెయిన్కి రావడం జరిగింది. మరి ఇక్కడికి రాగానే చక్కగా మమ్మల్ని ఆదరిస్తున్నారు. ముఖ్యంగా ఈ రజక కమిటీ నాగమల్లేశ్వరరావు గారు, అలాగే ఈ ఏరియా కార్పొరేటర్ గారు శ్రీవల్లి గారు, అలాగే వార్డు ప్రెసిడెంట్ శ్రీనివాస్ గారు, మరి ముఖ్యంగా కిట్టు గారు, కృష్ణ గారు, అంటే ఈ ఏరియాలో మంచి గ్రిప్ ఉన్న వాళ్ళందరూ కూడా చక్కగా నన్ను ఆదరిస్తున్నారు. అలాగే పిచ్చుకలగుంట ఏరియాకి రావడంతోనే చక్కగా జనాలందరూ కూడా, రజకులందరూ కూడా బాగా సపోర్ట్ చేస్తున్నారు. మన మాధవి అక్కకి ఎన్నో సంవత్సరాల తర్వాత వచ్చిన అవకాశం కాబట్టి మనందరం కూడా మాధవి అక్కని సపోర్ట్ చేద్దాము, అత్యధిక మెజారిటీతో గెలిపించుకుందాము. అలాగే గెలిపించడంతో పాటు ఆవిడ చాలా హామీలు ఇచ్చారు. ఆ హామీలు నెరవేర్చుకున్నట్టయితే మన మినిస్టర్ పదవి కూడా వస్తుంది. మన కష్టాలన్నీ నెరవేరే రోజు ఒకటి వచ్చిందని వాళ్ళు బలంగా చెప్తున్నారు. మరి వీళ్ళందరి సపోర్ట్తో అలాంటి అవకాశం వచ్చింది కాబట్టి ఆ రోజు రావాలని, మాధవి అక్కను అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలని. నా పేరు మార రోజా అండి. మాది వాళ్ళ అక్క నేను. అలాగే ఇక్కడ రాగానే ఒక ఎమ్మెల్యేనే కాదండి, ఎంపీ అభ్యర్థి అయిన పెమ్మసాని చంద్రశేఖర్ గారిని కూడా సైకిల్ గుర్తుకు ఓటేయమని అడగంగానే, అమ్మ మీకు అసలు డౌటే లేదు, రెండు ఓట్లు కూడా మా ఏరియా మొత్తం కూడా సైకిల్ గుర్తుకే ఓటేస్తామని ఖరాఖండిగా చెప్తున్నారు. ధన్యవాదాలు. నమస్తే అండి. ఈ నెల 13వ తారీఖు నాడు జరగబోయే
కొంచెం గట్టిగా చెప్పండి.
ఎలక్షన్స్లో మన గుంటూరు వెస్ట్ నియోజకవర్గ అభ్యర్థురాలు గల్లా మాధవి గారికి ఓటేయాలంటే సైకిల్ గుర్తండి. 1వ నెంబర్ మీద ఇలాగ గట్టిగా ప్రెస్ చేసి ఉంచితే లాంగ్ బీప్ వస్తుంది. అప్పుడు మాత్రమే మన ఓటింగ్ చెల్లుతుంది. జస్ట్ ఇలా అలా ప్రెస్ చేసి వదిలేస్తే అది చెల్లుబాటు కాదు. ఇది ఒకసారి అందరూ కూడా ఆలోచించుకోండి, గమనించుకోండి. మరి అలాగే మన ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ గారు, ఆయనకి కూడా మన సైకిల్ గుర్తుకు ఓటేయాలి అంటే 2వ నంబర్ ఆయన అభ్యర్థిగా, 2వ నంబర్ అభ్యర్థిగా ఉన్నారు. ఆయనకి కూడా ఓటేయాలంటే ఇలాగే 2వ నంబర్ మీద గట్టిగా ప్రెస్ చేసేయండి, లాంగ్ బీప్ వస్తుంది. అప్పుడు మాత్రం ఓటు చెల్లుతుంది. దయచేసి అందరూ గమనించండి.
Okay madam.